ప్రతి 3 నెలలకు ఒకసారి గ్రామీణ ప్రాంత ప్రజలు ఎదుర్కొంటున్న మౌలిక వసతులు, ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ పథకాలు మొదలైన అంశాలపై నిర్వహించే మండల సర్వసభ్య సమావేశం సాదాసీదాగా సాగింది. నంద్యాల మండల కేంద్రంలో ఎంపీపీ ప్రభాకర్ అధ్యక్షతన సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి నియోజకవర్గ ఈ సమావేశంలో మైక్లు మోరాయించడంతో సమావేశం మూగబోయింది. అధికారుల మైకు తీసుకుని మాట్లాడడానికి నానా అవసరపడ్డారు. ప్రజలు ఎన్నుకోబడిన సర్పంచ్లు సమావేశంలో మాట్లాడదామంటే మైక్ మోరాయించడంతో సమస్యలు చెప్పలేకపోయామన్నారు. 3 నెలలకు జరిగే సమావేశానికి సరైన మైక్ ఏర్పాటు చేయకపోవడం, అదేవిధంగా ఎంపీపీ అధ్యక్షుడు బడ్జెట్ లేదు చెప్పడం విడ్డూరకరమన్నారు.
అందరికీ అందిస్తామని.
63 ఇళ్ళు శాంక్షన్ ఉన్నాయి. దానికి తోడు
కింద ఉన్న గ్రామాలు ఉన్నాయి సార్.
చేసుకోవడానికి అవకాశం ఉంది సార్.
అందరికీ నమస్కారం. పరస మండల శాఖ తరఫున ఈ
అది పైకి అన్నా లేదా?
ఇదా?
హలో అను గట్టిగా.
హలో.
గట్టిగా.
ఒకరు పెట్టండి, ఏమన్నా మైక్ దగ్గర పెట్టండి.
హలో సార్.
అది స్విచ్ పైకి అనుకో, పట్టుకో అట్లనే.
నువ్వు సరేనా?
వాళ్ళు మనకు అమౌంట్ మన ఈ గారికి అకౌంట్
డిజైన్ చేసేసి మనం పంపిస్తున్నాం. కాబట్టి అడిషనల్ ఓహెచ్ఎస్ఆర్ ఒకసారి ట్యాంకింగ్ క్లీనింగ్ చేసుకుంటున్నాం.
చూడండి సార్, దాని చాలా ఇబ్బంది ఉంది. చేస్తే మేము ఏదో ముందు
మైక్ పని చేయకుండా.
మీ పేరు, మీ క్యాడర్.